ఇప్పుడు వాయిదా వేసుకోవాల్సిన అవసరం లేదు టూ వీల్ జాబ్ లేకపోతే మాత్రం ఇంకా జాబ్ లేకపోతే వస్తే కష్టం అండి మళ్ళీ వెనక్కి రాలేరు ఇప్పుడు రీసెంట్గా కొంతమంది పంజాబీ వాళ్ళు ఇంతకుముందు పొలిటికల్ అస్యాలం ఫైల్ చేసుకొని గ్రీన్ కార్డు తెచ్చుకున్నారు తెచ్చుకొని వాళ్ళు మీరు పొలిటికల్ అసాయాలం అంటే ఏంటండి మీ దేశంతో మీకు ఇబ్బంది ఉంది అని మరి గ్రీన్ కార్డు తీసుకొని మీరు అమెరికన్ సిటిజన్స్ కాకముందు మరి మళ్ళీ ఇండియాకు మీరు ఫ్యామిలీని అటెండ్ చేసుకొని వెనక్కి వస్తుంటే ఎయిర్పోర్ట్లో వాళ్ళని అరెస్ట్ చేసి మీరు మీకు భయాభిక్ష అని చెప్పి మా దగ్గర గ్రీన్ కార్డులు తీసుకున్నారు మరి ఇప్పుడు మీరు ఇండియాలో భయం లేదా మరి ఎందుకు వెళ్తున్నారని చెప్పి అరెస్ట్ చేసి కుటుంబాలు కుటుంబాన్ని వెనుక్కో పంపిస్తున్నారు ఇవన్నీ కూడా మీడియా వాళ్ళు ఏం చేసి వంకరగా చెప్తారండి కానీ అసలేని విషయాలు చెప్పరు సో మేము అంటే అక్కడ రోజు చూస్తుంటాము మా ఆఫీస్కి బోల్ని కాల్స్ వస్తూ ఉంటాయి నేను నా అనుభవం ఒక ముప్పై ఐదేళ్ళు వృత్తిలో ఉన్నాను కనుక నాకు తెలుసు కనుక నేను చెప్పగలుగుతాను ఇప్పుడు ఇంకా కళలు కంటూనే ఉన్నారు చాలామంది కళలు ఇంకా ఆశ ఉంది మనం అమెరికా పోగలుగుతాం పోతాం అని మరి హెచ్న్ బి వీసాల సంగతి ఏం సార్ కొత్తగా యూత్ ట్రై చేయొచ్చా లేదంటే స్టే వచ్చే వరకు ఆగాల అసలు ఆలోచనే మానేయాల చెయ్యొచ్చు అని నేను అనుకుంటానండి ఓకే ఎందుకంటే వాళ్ళు ఏమన్నారంటే ఇప్పుడు స్టూడెంట్ వీసా నుంచి హెచ్ వన్ చేసుకున్న వాళ్ళకి ఇది అప్లికబుల్ కాదు కానీ ఏమంటున్నారంటే బయట దేశం అంటే వేరే కంట్రీస్ నుంచి ఇక్కడి నుంచి ఎవరైతే కౌన్సిలేట్ అప్రూవల్ తీసుకొని లోపలికి వచ్చే వాళ్లకు లక్ష డాలర్లు అది ఒక ఫీ సర్ఛార్జ్ పే చేయాలని అంటున్నారు సో అక్కడ ఉన్న స్టూడెంట్స్కి నేనైతే ఇబ్బంది అవుతుంది అని అనుకోను సో ఇదంతా ఒక ఎత్తు అయితే సార్ ఇక మన విద్యార్థుల లేదంటే ఉద్యోగుల భద్రత చాలా దేశాల్లో ప్రశ్నార్థకంగా మారిపోయింది భద్రత అనేది దీని తోడు స్ట్రెస్ లెవెల్స్ ఈ అన్ని గందరగోళాలకు సంబంధించిన స్ట్రెస్ విపరీతమైన ఆరోగ్య సమస్యలు ఎట్లా దీన్ని ఎట్లా వాళ్ళు బయటపడాలి ఈ దీని గురించి ఇప్పుడు మీరు చూస్తుంటే మొన్న ఆస్ట్రేలియాలో కూడా పెద్దగా వాళ్ళు ఇమిగ్రెంట్స్ అందరిని వెళ్ళిపోమని చెప్పి తెల్లవాళ్ళంతా వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు లో చేస్తున్నారు లో చేస్తున్నారు అవునండి సో ఇప్పుడు ఏమైపోయిందంటే ఇప్పుడు మనకు చూసుకుంటే మన తెలంగాణలో కేసీఆర్ గారు ఆంధ్రా వాళ్ళు వెళ్ళిపోవాలని చెప్పేసి మనకు ఎలాంటి ఫీలింగ్ అయితే వచ్చిందో అలాంటిదే ఇప్పుడు ఈ అన్ని వెస్ట్రన్ కంట్రీస్ ఆంగ్లో సాక్సన్ కంట్రీస్లో వచ్చేసిందండి ఇప్పుడు పోలండ్ అనే కంట్రీ వాళ్ళు ఓపెన్గా చెప్పేస్తున్నారు మాకు ముస్లిమ్స్ రావద్దు స్టూడెంట్సే కానీ వర్క్ పర్మిట్స్ మేము ఇవ్వము అని అలా ఇప్పుడు జర్మనీలో ఉన్న మాస్కులు అన్నీ తొలగిచ్చారండి చాలా యూరప్ కంట్రీస్లలో వాళ్ళు ఏం చెప్తున్నారు ముస్లిమ్స్ గో బ్యాక్ అని చెప్తున్నారు ఇప్పుడు ట్రంప్ గారు వచ్చిన తర్వాత చాలా కంట్రీస్లల్లో ముస్లిం కంట్రీస్లల్లో కౌన్సులేట్స్ క్లోజ్ చేశారు మొదటిసారి వచ్చినప్పుడు కూడా ఒక నలభై దేశాలలో కౌన్సులేట్స్ క్లోజ్ చేశారు వారు ఏది ముస్లిం కంట్రీస్లల్లో అంటే ఏమవుతుందంటే ఇప్పుడు ఇమిగ్రెంట్స్కు యాంటీ ఇమిగ్రెంట్ ఫీలింగ్ వచ్చేసిందండి ఆ యాంటీ ఇమిగ్రెంట్ ఫీలింగ్ వచ్చింది కనుక డెఫినెట్గా మనను టార్గెట్ చేస్తారు అంటే ఇంతకుముందు కూడా అమెరికాలో డాట్ బస్టర్స్ గ్యాంగ్ అనేది ఉండేది అంటే ఏంటి బొట్టు పెట్టుకున్న వాళ్ళని చంపేసేవాళ్ళు తెల్లాళ్ళు అలాంటి సిచ్యువేషన్స్ గతంలో జరిగాయి దాని తర్వాత బ్లాక్స్ బ్లాక్స్ మనల్ని చంపడం అది ఎప్పుడైనా ఉందండి ఇంటాలరెన్స్ ఉంది ప్రతి కంట్రీలో కూడా జరుగుతుంది అలాగా ఇంగ్లండే కానీ కెనడా కానీ యూరోపే కానీ అమెరికాలో జరుగుతుంది ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ట్రంప్ గారు వచ్చిన తర్వాత ఆ ఫీలింగ్స్ అనేది కొంత ఎక్కువ అవుతుంది ప్రపంచవ్యాప్తంగా కెనడా కానీ ఆస్ట్రేలియా కానీ న్యూజిలాండ్ కానీ అన్ని కంట్రీస్లలో అది ఇప్పుడు ఇబ్బందికరమైన టైమే ఇప్పుడు అంటే స్టూడెంట్స్కే కానీ లేకపోతే మన హెచ్వన్ బి వాళ్ళకే కానీ ఇంకొక విషయం అండి మన వ్యూయర్స్కి తెలవలసిన విషయం ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి ఇప్పుడు మనం ఇక్కడ బతుకమ్మ ఆడుకుంటాం మీరు అమెరికాల బతుకమ్మ ఆడి ఆ పూలను తీసుకపోయి నదులలే వేస్తారు మన వాళ్ళు మరి అక్కడ వాటర్ పొల్యూషన్ చేస్తున్నారు కదా మరి వాళ్ళు ఊరుకుంటారా చెప్పండి ఇప్పుడు రెండోది ఇక్కడ హోలీ ఆడతారు అన్ని హోలీ రంగులు వేసుకుంటారు ఇక్కడ ఇక్కడ అంటే మనకు హోలీ పండుగ మరి అమెరికా కంట్రీ లాంటి దేశాలలో హోలీ ఉంటుందా వీళ్ళందరూ హోలీ పండుగ ఆడుతున్నారు అక్కడ వినాయక చవితి చేస్తున్నారు పెద్ద పెద్ద సౌండ్లు పెడుతున్నారు మరి సౌండ్ పొల్యూషన్ చేస్తున్నారు మీరు ఎయిర్ పొల్యూషన్ చేస్తున్నారు కూడా చేస్తున్నారా ఇమర్షన్ కూడా చేస్తున్నారు వాటర్ పొల్యూషన్ చేస్తున్నారు మరి ఇవన్నీ ఫెలనీస్ కదా ఇవన్నీ సీరియస్ అఫెన్సెస్ కదా మీరు అక్కడ వచ్చి కాలుష్యం చేస్తున్నారు కదండి వాతావరణాన్ని మరి వాళ్ళు టాలరేట్ చేస్తారా చెప్పండి ఇప్పుడు మన బాలకృష్ణ సినిమా ఏదో వస్తే ఇరవై ముప్పై కార్లు నలభై కార్లు పెట్టుకొని మ్యూజిక్లు పెట్టుకొని సౌండ్లు పెట్టుకొని పోతున్నారు మరి సౌండ్ పొల్యూషన్ కదా మరి ఇలాంటివి మీరు అక్కడ మొన్న ఒక సినిమా థియేటర్లో బాలకృష్ణ సినిమానో లేకపోతే మన ఇండియాలో ఈ సినిమాలు వేస్తే ఆ సినిమా థియేటర్లు అన్ని పేపర్లు చింపేసేస్తున్నారు స్క్రీన్ మీద వాళ్ళు సినిమా వాళ్ళు సినిమా క్లోజ్ చేసి తెల్లవాళ్ళు మేము ఇంకోసారి మీకు ఇండియన్ సినిమాలు ఏని వేయనిమని చెప్తున్నారు మరి మన వాళ్ళు ఇలాంటివి చేస్తుంటే వాళ్ళ దేశానికి వచ్చి మరి మనం రెండు సైడ్లు చూడాలి కాయిన్కి వాళ్ళు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు మన వాళ్ళు ఇవన్నీ చేస్తున్నారండి మరి మన వాళ్ళు చెత్తలు వేస్తారు అక్కడికి వచ్చి మన రోడ్ల మీద మన వాళ్ళు సౌండ్ పొల్యూషన్ మ్యూజిక్లు పెట్టుకొని తిరుగుతూ ఉంటారు కార్లలో మన వాళ్ళు రాత్రి రాత్రులు అక్కడ కూర్చొని రెస్టారెంట్ ముందు హడావులు చేస్తారు గ్యాంగులు గ్యాంగులు నిలబడతారు మన ఇంటి పక్కన మ్యూజిక్లు పెట్టుకొని పార్టీలు చేస్తారు మన తెలుగు వాళ్ళ స్టూడెంట్స్ మన గెస్ట్ హౌజులలో మరి అక్కడ మీకు డిస్టర్బెన్స్ అవుద్ది కదండి పక్కింటి వాళ్ళకి తెల్లవాళ్ళకి మరి డెఫినెట్గా వాళ్ళు కంప్లైంట్ చేస్తారు కదా సిటీకి పోలీస్కి ఇలాంటివి మరీ ఎక్కువ చేస్తున్నారు మన వాళ్ళు ఇది కూడా వన్ ఆఫ్ ద రీజన్ కానీ ఇది మాలాగా బయటకు వచ్చి చెప్పిన వాళ్ళు ఎవరు లేరు నచ్చదు చెప్పరు ఎవరు చెప్పరు నిజంగా ఇవి కూడా వన్ ఆఫ్ ద రీజన్ అండి ఎందుకు అంటే నేను ఇండియా వదిలేసి ముప్పై ఏళ్ళు అయిందండి నేను ఆస్ట్రేలియాలో ఏడు సంవత్సరాలు ఉన్నాను లండన్లో ఉన్నాను కెనడాలో ఉన్నాను అమెరికాలో మోర్ దెన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటున్నాను మరి మేము అక్కడ చదువుకోవడానికి వెళ్ళాము సివిలైజ్డ్గా పని చేసుకున్నాము ఈరోజు సిటిజన్షిప్లు చేసుకుని జాగ్రత్తగా ఉంటున్నాం పక్కింటి వాళ్ళకి మేము డిస్టర్బెన్స్ చేయము మరి ఇలాంటివి చేసినప్పుడు వాళ్ళకు కూడా ఇబ్బందికరమే కదండి ఇప్పుడు టెక్సాస్లో అన్ని వే మన వాళ్ళే బతుకమ్మలు ఆడుతున్నారు హోలీ ఆడుతున్నారు గణ గణపతిని పెడుతున్నారు మరి వాళ్ళు రిలీజన్ను వాళ్ళు మీరు ప్రొఫెసింగ్ రిలీజన్ చేసుకోవచ్చు అన్నారు స్వేచ్ఛ ఉంది లుంగిలు కూడా కట్టుకొని తిరుగుతున్నారు అవునండి లుంగీలు కూడా కట్టుకొని లో తిరుగుతున్నారు మరి అమెరికాలో ఒక లా ఉందండి మీరు పైజామా మీద లుంగి మీద బయటికి రాకూడదు మీరు అది అఫెన్స్ యాక్చువల్ దాని ఆప్సీనిటీ అంటారు ఎంతమంది తెలుసు తెలుసండి పాన్ పరాగ్ తింటారు ఉంచుతారు అక్కడ ఇప్పుడు గుజరాతీ వాళ్ళు ఎక్కడ తిన్నా పాన్ పరాగా ఉంచుతారు మనవాళ్ళు కూడా కిళ్ళి కొట్లు ఎక్కువైపోయాయి టెక్సస్లో న్యూయార్క్లో న్యూజర్సీలో కిళ్ళి తినేసి ఉంచుతున్నారు మరి ఇవన్నీ చేస్తున్నప్పుడు మా మరి వాళ్ళు ఊరుకుంటారండి ఇవి కూడా డెఫినెట్గా మేజర్ కారణాలు ఇప్పుడు మనం వాళ్ళ దగ్గర పోయినప్పుడు వాళ్ళతో ఇంటిగ్రేట్ అయ్యి వాళ్ళలాగా ఉండాలి ఎందుకంటే బీ యాజ్ అ రోమన్ వెన్యూర్ ఇన్ రోమ్ మీరు అక్కడ పోయి తెలుగు వాళ్ళలాగా చేసి బాలకృష్ణ సినిమా వచ్చినప్పుడు మీరంతా ఒక ఓ నలభై యాభై కార్లు పెట్టుకొని జులూసులు తీసుకుంటే తప్పు కదండి మరి ఈ మధ్య చేశారు ఇప్పుడు ఈ మధ్యకాలంలో కేటీఆర్ గారు వస్తే ఆయన అక్కడ కేటీఆర్ గారు మన టిఆర్ఎస్ పార్టీది అక్కడ పెట్టారు పెడితే యాభై వంద కార్లు జులూసు తీశారు కేటీఆర్ వెనుక వితౌట్ పోలీస్ పర్మిషన్ యూ కెనాట్ డూ ఇట్ అండ్ యూర్ డూయింగ్ ఇట్ చేస్తే మరి దాని తర్వాత వాళ్ళ మీద కంప్లైంట్స్ కూడా పోయాయి పోలీసు వాళ్లకు మరి మీరు టీఆర్ఎస్ పార్టీ ఇక్కడ చేసినట్టు అక్కడ చేస్తే కుదరదు కదండి పొలిటికల్ పార్టీస్ కదా యూ కెనాట్ డూ పొలిటికల్ మూమెంట్స్ ఇన్ అమెరికా ఇట్ ఈస్ ఎ ఫారెన్ పార్టీ ఇవన్నీ కూడా వాళ్ళు సలహాలు సూచనలు తీసుకోకుండా చేస్తూ ఉంటారు మన వాళ్ళు ఇండియాలో చేసినట్టు అక్కడ చేస్తే మరి జరగదు కదా సో ఇవన్నీ కూడా అంటే లీగల్ అనాలిసిస్ చేసి చెప్తున్నాను నేను ఏ పొలిటికల్ పార్టీని ఉద్దేశించి కాదు నేను అంటే ఐఎమ్ గివింగ్ యూ లీగల్ అనాలిసిస్ అండి అందుకనే మనకు కూడా ఇబ్బందులు జరుగుతున్నాయి మనం కూడా ఒక అందుకు కారణం